ఛానల్కి స్వాగతం. 2025 సంవత్సరం కార్తీక మాస ఫలితాలు తులారాశి వారికి ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోలోకి వెళ్లే ముందు మా యొక్క చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి సంబంధించిన నోటిఫికేషన్ అనేది వస్తుంది. కార్తీక మాసం అంటే భక్తి, దీపాలు, దానం, ధర్మం ఇవన్నీ కలిసి పవిత్ర సమయం. ప్రతి రాశికి ఈ మాసం ఒక కొత్త మార్గాన్ని చూపుతుంది. కానీ ఈసారి తులారాశి వారికి ఇది సాధారణమైన మాసం కాదు. ఇది జీవితంలో ఒక మలుపు తిప్పే కార్తీకం. తులారాశి వారు నమ్మకపోవచ్చు, కానీ ఈ కార్తీకం మీ యొక్క జీవితంలో కొన్ని అద్భుతమైన మార్పులను తీసుకొని రాబోతుంది. మీ ఇవి సగటు రోజులు కాదు, ఇది తిరుగుబాటు కాలం. ఏం మారబోతుంది, ఎవరితో మీ యొక్క బంధం కొత్త దిశలోకి వెళుతుంది, ఏ పని మీద దైవ ఆశీర్వాదం ఉంటుందో అన్నీ ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. ఈ కార్తీక మాసం అనేది కార్తీక దీపాలు, అలాగే సమయం, విష్ణుమూర్తి ఆలయ దర్శనం, హరినామ స్మరణ, దానధర్మం ఇవన్నీ ఈ రాశివారికి మరింత పుణ్యప్రదంగా మారబోతున్నాయి. ఈ శ్రీహరి యొక్క కరుణతో మీలో ఉన్న దుఃఖాలు, నిరాశ, అసహనం క్రమంగా తొలగిపోతాయి. జీవితం కొత్త వెలుగు చూస్తుంది. తులారాశి వారు చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఒక చిన్న అదృష్టం ఇప్పుడు పెద్ద బహుమతిగా మారబోతుంది. మీ మనసు లోపల చాలా రోజులు నిశ్శబ్దంగా మాటలు రగిలై ఆ బాధ, ఆ ఒత్తిడి ఈ కార్తీక మాసం ఆ దుఃఖాన్ని తీసుకొని వెళ్తుంది. దానికి బదులుగా ఒక కొత్త ప్రారంభాన్ని మీకు ఇస్తుంది. ఈ 2025 సంవత్సరంలో కార్తీక మాసం అక్టోబర్ 30వ తేదీన ప్రారంభమై నవంబర్ చివరి వరకు కొనసాగుతుంది. ఈ కాలంలో శుక్రుడు అంటే మీ రాశి పాలకుడు తన స్వగ్రహంలోనే బలంగా నిలబడి ఉంటాడు. ఇది మీకు అపూర్వమైన బలాన్ని ఇస్తుంది. ముఖ్యంగా ప్రేమ, కుటుంబం, ఆర్థికం, సౌందర్యం, కళారంగంలో మీరు చాలా శుభప్రదమైన ఫలితాలను పొందుకుంటారు. శని ఈ మాసంలో మీ పంచమ స్థానం అంటే సృష్టి, సంతానం, ఆలోచనలపై దృష్టి పెడతారు. దాంతో మీరు కొత్త కొత్త ఆలోచనలు చేస్తారు, కొత్త దశలో ముందుకు సాగుతారు. కొంతమందికి పిల్లల వల్ల ఆనందం కలుగుతుంది, కొందరికి కొత్త ప్రాజెక్టులు ప్రారంభం అవుతాయి. అలాగే కార్తీక మాసంలో పౌర్ణమి రోజున మీరు మానసిక ప్రశాంతతను పొందుకుంటారు. మీ మనసులో ఉండే అసంతృప్తి, ఆందోళనలు క్రమంగా తగ్గిపోతాయి. ఒక పాత వ్యక్తితో ఉన్న విభేదం కూడా పరిష్కారం అవుతుంది. ఈ మాసంలో తులారాశి వారు చేసేటువంటి ప్రతి పుణ్యం రెండింతల ఫలితాన్ని ఇస్తుంది. కార్తీక స్నానం చేయటం, దీపారాధన, దానం చేయటం, శ్రీ హరినామ స్మరణ చేయటం ఇవి మీ జీవితంలో దురదృష్టాన్ని తొలగిస్తాయి. ఈ సమయంలో భగవంతుడు మీకు చెబుతున్న సందేశం ఏమిటంటే, నీ మనసును శుభ్రం చేసుకో, మిగతా దారిని నేను చూపిస్తానని భగవంతుడు మీకు చెబుతున్నాడు. చాలామంది తులారాశి వారు ఇప్పటివరకు ఎదుర్కొన్న కష్టాలు, ఒత్తిళ్లు ఈ మాసంలో క్రమంగా తీరిపోతాయి.
కొత్త స్నేహాలు, కొత్త అవకాశాలు మీ ముందుకు వస్తాయి. ముఖ్యంగా ఆధ్యాత్మిక మార్గంలో ముందుకు వెళ్లే ఆసక్తి కూడా ఎక్కువ అవుతుంది. ఉదాహరణకి చెప్పాలి అంటే ఇప్పటివరకు మీరు ఒక దీపం వెలిగించేవారు కేవలం భక్తితో మాత్రమే. ఇక ఈ కార్తీకంలో ఆ దీపం మీ జీవితంలో వెలుగును కూడా తీసుకొని వస్తుంది. మీ ఆలోచనలు వెలిగిపోతాయి, మీ దారిలో ఉన్న చీకట్లు తొలగిపోతాయి. అక్టోబర్ చివరి వారం నుండి మీరు ఒక మంచి వార్తను వింటారు. ఆ వార్త కుటుంబానికి ఆనందాన్ని తీసుకొని వస్తుంది. నవంబర్ మధ్యనాటికి ఒక ఆర్థిక ప్రయోజనం కానీ లేదా ఉద్యోగ మార్పుకు సంబంధించిన సూచన మీకు వస్తుంది. మీరు ఆలోచించినటువంటి ఒక పెద్ద నిర్ణయం ఆ సమయానికి ఫలిస్తుంది. ఇక కార్తీక మాసం మొదటి భాగంలో శాంతి, మధ్య భాగంలో ఆశ్చర్యం, చివరి భాగంలో శుభవార్త, ఇవి మూడు దశల్లో మీరు అనుభవించబోతున్నారు. తులారాశి వారికి ఇది కేవలం ఆరంభం మాత్రమే. కార్తీక మాసం తులారాశి వారికి ధన ప్రాప్తి మాసంగా నిలవబోతుంది. ఈ నెలలో శుక్రుడు బలంగా ఉన్నందువల్ల మీ ఆర్థిక స్థితిపై స్పష్టమైన పాజిటివ్ మార్పు కనిపిస్తుంది. దీర్ఘకాలంగా అడ్డుకొని పోయిన డబ్బులు, బకాయిలు, రాబడులు ఈ మాసంలో తిరిగి వచ్చే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. మీరు ఎవరికైనా అప్పుగా ఇచ్చిన డబ్బు కానీ లేదా పనికి పెట్టిన పెట్టుబడి కానీ ఇది చివరికి మీ చేతికి తిరిగి వచ్చే అవకాశాలు ఈ సమయంలో అధికంగా కనిపిస్తున్నాయి. అంతేకాదు, కొంతమంది తులా రాశి వారికి అనుకోని లాభం కూడా వస్తుంది. అది చిన్న లాటరీ లాభమా లేదా కుటుంబ సంపదతో వచ్చిన శుభమా అనేది దైవం నిర్ణయిస్తుంది. కానీ జాగ్రత్తగా ఉండాల్సినటువంటి సమయం కూడా ఉంది. కార్తీక మాసం మధ్యలో నవంబర్ రెండవ వారంలో ఒక అనూహ్య ఖర్చు వస్తుంది. దాన్ని చూసి మీరు భయపడవద్దు. ఆ ఖర్చు తర్వాత లాభం కూడా వస్తుంది. ఎందుకంటే అది భగవంతుడు పుణ్య ఖర్చుగా తీసుకుంటారు. ఇది పెట్టుబడి కాలం కాదు, సేవాకాలం. దానం చేస్తే అది రెట్టింపుగా తిరిగి వస్తుంది. ఇక ప్రేమ మరియు కుటుంబ జీవితాన్ని ఈ సమయంలో గమనిస్తే తులా రాశి వారి హృదయంలో ప్రేమ ఎప్పుడూ కూడా నిండి ఉంటుంది. గత కొన్ని నెలలుగా ఆ ప్రేమలో ఒక చీకటి ఉంది. ఇప్పుడు ఆ చీకటిని కార్తీక దీపాలు వెలిగించబోతున్నాయి. ఇప్పటివరకు మాట్లాడని ఒక వ్యక్తి మళ్లీ మీ జీవితంలోకి వస్తారు. ఆ వ్యక్తితో మీ సంభాషణ పునః ప్రారంభం అవుతుంది. అంటే మీరు ఊహించని వ్యక్తి నుండి ఒక మెసేజ్ కానీ కాల్ కానీ వస్తుంది. మీ మనసులో ఒక చిరునవ్వు పుడుతుంది. ఆ స్మైల్తోనే ఈ కార్తీక మాసం మొదలవుతుంది. ఇక వివాహితులకు చూస్తే జీవిత భాగస్వామితో చిన్న చిన్న గొడవలు ఉన్నా ఇప్పుడు అవి సర్దుబాటు అవుతాయి. ఒక చిన్న పర్యటన, ఆలయ దర్శనం, దీపోత్సవం ఇవి మీ బంధాన్ని మళ్లీ బలపరుస్తాయి. ఒంటరిగా ఉన్న తులా రాశి వారికి ప్రేమ అవకాశం వస్తుంది, కానీ దాన్ని త్వరగా అంగీకరించవద్దు. దైవం చూపించే సంకేతాన్ని ముందుగా గమనించండి. మీకోసం ఎవరో కొత్త వ్యక్తి వస్తున్నారు. ఆ వ్యక్తి మీ యొక్క భవిష్యత్తు మార్గంలో ముఖ్య పాత్ర పోషిస్తారు.
ఇక తులారాశి వారు ఈ కార్తీక మాసంలో పాత పనుల మీద అసహనాన్ని పెంచుకుంటారు. కానీ ఆ అసహనం చెడు మాత్రం కాదు, అది మిమ్మల్ని కొత్త మార్గంలోకి నడిపిస్తుంది. ఉద్యోగంలోకి ఉన్నతాధికారుల నుండి చక్కటి గుర్తింపు లభిస్తుంది. మీ యొక్క ఆలోచన కానీ లేదా మీరు చేసేటువంటి కృషి వల్ల కానీ మీరు ముందుకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కొత్త బాధ్యతలు వస్తాయి, కానీ వాటిని స్వీకరించండి. అవి మీ యొక్క ప్రమోషన్కి మార్గం అవుతాయి. వ్యాపారస్తులకి పాత నష్టాలు క్రమంగా తగ్గిపోతాయి. ఒక కొత్త భాగస్వామ్యం అంటే పార్ట్నర్షిప్ అవకాశం వస్తుంది, కానీ ఆ నిర్ణయం తీసుకునే ముందు గురు దృష్టిని పరీక్షించండి. కార్తీక మాసం చివరి వారంలో వ్యాపారానికి కొత్త దారులు కూడా తెరుచుకుంటాయి. ఈ మాసంలో చెప్పటం కూడా దైవం సూచనే అవుతుంది. ఏ నిర్ణయం తీసుకోవాలో తెలుసుకునే జ్ఞానం మీలో పెరుగుతుంది. ఇక కార్తీకం అంటే శరీరానికి విశ్రాంతి, ఆత్మకు శుద్ధి. ఈ మాసంలో తులారాశి వారు మానసిక శాంతిని పొందుకుంటారు. గత నెలల్లో ఉన్నటువంటి ఒత్తిడి, తలనొప్పి, నిద్రలేమి ఇవన్నీ కూడా ఈ సమయంలో తగ్గిపోతాయి. కానీ జాగ్రత్తగా ఉండవలసింది మధ్యాహ్నం వేళ ఆహారం గురించి, నిద్రపోయే అలవాట్ల గురించి జాగ్రత్తగా ఉండండి. నీటితో సంబంధం ఉన్న పూజలు అంటే కార్తీక స్నానం, గంగా పూజ చేయండి. పసుపు, తులసి నీరు ఇవి మీ ఆరోగ్యానికి బలాన్ని ఇస్తాయి. తులారాశి వారికి కార్తీకం అంటే శరీరాన్ని శుద్ధి చేసి ఆత్మను కొత్త దిశలో నడిపించే సమయం. ఈ కార్తీక మాసం మీ యొక్క జీవితంలో ఒక దైవ చిహ్నం చూపిస్తుంది. ఏదో ఒక రోజు మీరు చూసిన కల అది దేవుడి సంకేతం. ఆ కలలో మీరు చూసిన ఆలయం కానీ, దీపం కానీ, లేదా నది కానీ దాంట్లో ఉన్న ఆర్తం ఆ మాసం చివరిలో మీ జీవితంలో నెరవేరుతుంది. అక్టోబర్ 31, నవంబర్ 8, నవంబర్ 16, నవంబర్ 25 ఈ రోజుల్లో పూజలు, దీపారాధన, దానం చేస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. తులారాశి వారు ఈ మాసంలో నెయ్యి దీపాన్ని వెలిగించండి, తెల్లటి వస్త్రాలు దానం చేయండి. తులసి ఆకులు దేవుడికి సమర్పించండి. పసుపును కూడా దానం చేయండి. అష్టలక్ష్మి కృప మీకు లభిస్తుంది. తులారాశి వారు ఇదివరకు చాలా భరించారు, చాలా నిశ్శబ్దంగా పోరాడారు. ఈ కార్తీక మాసం మీకు దైవం చెప్తున్న సమాధానం ఒక్కటే, ఇప్పుడు నీ కష్టానికి వెలుగు రాబోతుందని. ఆర్థికంగా లాభ మార్గాలు తెరుచుకుంటాయి. ప్రేమలో పాతబంధం పునరుద్ధరించబడుతుంది. ఆ ఉద్యోగంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. ఆరోగ్యంలో శాంతి, సమతుల్యత లభిస్తుంది. ఆధ్యాత్మికంగా దైవదర్శనం, పుణ్యప్రాప్తి లభిస్తుంది. చూశారు కదండి కార్తీక ఫలితాలు తులా రాశి వారికి ఎలా ఉన్నాయో తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.